రైతులందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ వచ్చి ఈ తోటకి ఇప్పటికి 30 రోజులు అయితే కంప్లీట్ అయింది. ఈ తోటలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ మందు స్ప్రే చేయాలి, ఏ డ్రిప్ మందు వదలాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీకైతే చెప్పబోతున్నాను. వీడియో అయితే చూడండి. మన ఛానల్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ తోటి ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇప్పుడు థర్డ్ స్ప్రేకి వచ్చి ఈ చెట్టులో నేను గమనించింది ఏమంటే పచ్చదోమ ఎక్కువ ఉంది, గ్రోతింగ్ కూడా ఇంకా రావాల్సింది. ఒక్కో చెట్టు ఒక్కో సైజ్ ఎందుకున్నాయంటే అప్పుడు స్టార్టింగ్లో వీళ్ళకి మొలకలు అయితే చనిపోయాయి, మళ్ళీ అయితే పెట్టుకున్నారు. ఈ అదును వచ్చి చాలామందికి మొలకలు అయితే ఎక్కువ చనిపోయాయి అప్పుడు, అందుకే అప్పుడు డ్రెంచింగ్ కూడా చేయించాము, రెడోమిల్ గోల్డ్, వ్యాలియం ఫ్లెక్సీస్ అవిను. సో ఇప్పుడు పచ్చదోమ మరియు గ్రోతింగ్ చెట్టు బాగా రావాలి కాబట్టి ఈ చెట్టుకి నేను ఇప్పుడు వచ్చి benevia అయితే స్ప్రే చేయమంటున్నాను. benevia వచ్చి FMC company. ఈ benevia స్ప్రే చేయడం వల్ల చెట్టులో ఎటువంటి దోమ లేకుండా క్లియర్ చేసి ఒక వారం రోజుల పాటు మన తోటలోకి ఎటువంటి పచ్చదోమ రాకుండా ఉంటుంది. మరియు చెట్టు అధిక అధిక కొమ్మలు వచ్చి చెట్టు బుట్టగా వచ్చి చెట్టు అయితే పెరుగుతుంది, పెరుగుదల బాగుంటుంది, చెట్టు ఇంప్రూవ్మెంట్ బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది 20 రోజుల నుంచి 30 రోజుల దశలో మనం benevia అయితే స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా మినిక్టో ఎక్స్ట్రా కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఫస్ట్ మినిక్టో ఎక్స్ట్రా స్ప్రే చేసి 20 డేస్ అప్పుడు 20 మినిక్టో ఎక్స్ట్రా తర్వాత benevia అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇదైతే స్ప్రే చేయమని రికమెండ్ చేశాను. ఇంకా కట్లు కూడా మీరు ఇంతవరకు పెట్టుకోకూడదు. కట్లు నాటేసి ఒక సింగిల్ పూరు పడినట్టయితే చెట్టు కూడా మంచి గ్రోతింగ్ ఉంటుంది. ఇలా ఉంటే దానికి కొంచెం సపోర్ట్ ఉండదు కాబట్టి గ్రోతింగ్ కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మన వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేయండి. దయచేసి కాల్ అయితే ఎవరు చేయకండి, కాల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి, కాల్ అయితే రెస్పాండ్ కాలేము. గ్రూప్లో అయితే మీకైతే ప్రతి దానికి పరిష్కారం దొరుకుతుంది. Thank you all. Please subscribe Graduate Farmer. ఒక కంటెంట్ కేవలం రైతులకి, అవగాహన లేని రైతులకి టమాటా పంటలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకునేటప్పుడు ఏమేమి మందులు స్ప్రే చేయాలి, ఏ డ్రిప్ మందులు వదలాలి అనే అవగాహన కల్పించడమే మన ఛానల్ ఒక ఉద్దేశము. అదేవిధంగా మనము మన రైతుల కోసం ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్లో మీ తోటలకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీరు మెసేజ్ చేసినట్టయితే, ఫోటోలు పెట్టి మెసేజ్ చేసినట్టయితే వాటికి పరిష్కారం అయితే మా టీం ఇస్తుంది. నాతో పాటు మా తోటి రైతులు కూడా చూసి వాళ్ళకి అవగాహన ఉన్న రైతులు మీకైతే సలహాలు ఇస్తారు. కేవలం ఒక వారంలోనే ఒక గ్రూప్లో 1020 మంది, ఇంకో గ్రూప్లో 100 మంది, మొత్తం 1120 మంది రైతులైతే ఒక వారంలోనే నా మీద ఉన్న నమ్మకంతో ఆ గ్రూప్లో వస్తున్న సలహాలు కానీ ఆ విధంగా సక్సెస్ అయింది. గ్రూప్ కూడా చాలా మంచిగా రెస్పాన్స్ అయితే అవుతున్నారు. ప్రతి ఒక్కరికి పరిష్కారం అయితే దొరుకుతుంది. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి మీకు కేవలం నేను నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసినట్టయితే మీకు గ్రూప్ లింక్ ఇస్తాము. ఆ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. ఆ గ్రూప్ నెంబర్ వచ్చి 7989836422. ఇది Graduate Farmer agriculture support. దీంట్లో ఫీల్డ్ ఏజెంట్లు ఉండారు, అంటే కంపెనీ ఫీల్డ్ ఏజెంట్లు ఉండారు, అనుభవం ఉన్న రైతులు ఉండారు, పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. దాంతోపాటు నేను ఉంటాను. మీ చెట్టుకి ఎటువంటి ప్రాబ్లం అన్నా పరిష్కారం అయితే మీరు తెలుసుకోవచ్చు. సో మీరు నా నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే నేనైతే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఓ మొదటి గ్రూప్ అయితే ఫుల్ అయిపోయింది. ఒక గ్రూప్లో కేవలం 1000 మంది ఉండగలరు. సో మొదటి గ్రూప్ అయితే ఫుల్ అయిపోయింది. రెండో గ్రూప్లో అయితే యాడ్ చేస్తున్నాను. 100 మంది కంప్లీట్ అయ్యారు రెండో గ్రూప్లో కూడా. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే ఈ తోటకు వచ్చి ఇప్పుడు 30 రోజులు కంప్లీట్ అయింది. ఈ రైతుని అడిగి కనుక్కునింది ఏమంటే, నేను ఇప్పటికి వీళ్ళు 3 19 డ్రిప్ ముందు వదిలారంతే ఇప్పటికి. ఇంకా వీటితో పాటు స్ప్రే డ్రెంచింగ్ వచ్చి నేనే చెప్పాను. డ్రెంచింగ్ వచ్చి రిడోమిల్ గోల్డ్, ఇసాబీను, వాల్యూమ్ ఫ్లెక్సీ చేసాము. దాని తర్వాత సెకండ్ స్ప్రేయింగ్ వచ్చి డ్రెంచింగ్ వచ్చి అది చేసాము. ఫస్ట్ స్ప్రేయింగ్ వచ్చి సోలోమాను, ఇసాబీన్ అయితే స్ప్రే చేసాము. ఇంకా సెకండ్ స్ప్రేయింగ్ వచ్చి మినిక్టో ఎక్స్ట్రా, శాఫ్, ఇసాబియన్ స్ప్రే చేసాము.